Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో vijaysaireddy గారు వైఎస్ఆర్సీపీ నాయకులు రాజ్యసభలో మాట్లాడుతూ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్కి చాలా అన్యాయం చేసింది అని చెప్పి ఆయన మాట్లాడారు. సో అంటే మరి ఇన్ని రోజులు ఆయనకి స్పెషల్ స్టేటస్ గుర్తు రాలేదా, ఈరోజే గుర్తొచ్చిందని కొంతమంది ఆయన విమర్శించే వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. సో దాని గురించి
అంటే ఆయన పర్టికులర్గా కాంగ్రెసే అన్యాయం చేసిందని మాట్లాడారా? మరి గడిచిన 10 ఏళ్ళలో బీజేపీ కదా ఉంది. 2014లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు బీజేపీ ఉంది, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి కూడా బీజేపీ ఉంది. మరి బీజేపీ అన్యాయం చేయలేదా ఆంధ్రాకి? ఆ రోజు తెలంగాణకు సపోర్ట్ చేసిన దాంట్లో కాంగ్రెస్ ఎంత కీలక పాత్ర వహించిందో బీజేపీ కూడా అంతే వహించిందిగా. పోనీ బీజేపీ వచ్చింది, ఏది స్పెషల్ ప్యాకేజ్, ఏది స్పెషల్ స్టేటస్, ఏది రైల్వే జోన్ మాట ఏది, ఏమైంది బీజేపీ? మరి సౌత్లో మాత్రం పాగా వేయాలనుకుంటుంది బీజేపీ. మరి ఇన్ని రోజులు బీజేపీ చేసిన అన్యాయం vijaysaireddy గారికి కనబడలేదా? ఎందుకు మాట్లాడట్లేదు అంటే షర్మిలా గారు అనే స్టేట్మెంట్ కరెక్టే అనమాట. షర్మిలా గారు ఏమన్నారు మొన్న ఢిల్లీలో కూడా ధర్నా చేసినప్పుడు, బీజేపీకి వైసీపీ వాళ్ళు బానిసల్లాగా చేస్తున్నారు అన్నట్టుగా అన్నారు ఆవిడ కదా. మరి ఎక్కడ మాట్లాడరే? జగన్మోహన్ రెడ్డి గారు ఏమని వదలగొట్టారు 2018 క్యాన్వాసింగ్ 18-19 ఎన్నికలకు సంబంధించి? మాకు ఇవ్వండి, మేము వాళ్ళకి దులిపేస్తాం, స్పెషల్ ప్యాకేజ్ అడుగుతాం, స్పెషల్ స్టేటస్ తెప్పిస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, డెవలప్మెంట్ చూపిస్తాం అన్నీ చెప్పారు. ఒక్కటేనా అయిందా?
కాలేదు.
ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఎలక్షన్స్ ముందని మాట్లాడుతున్నారా? అంతేగా. కాంగ్రెస్ వెళ్ళిపోయి 10 ఏళ్ళు అయిపోయిందబ్బా. కాంగ్రెస్ పరిపాలన వెళ్ళిపోయి 10 ఏళ్ళు అయ్యింది. ఇంకా కాంగ్రెస్ గురించి మాట్లాడేటువంటి వైసీపీ వాళ్ళు, I mean Vijayasaireddy గారు, అంటే ఏదో ఒక రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు కాబట్టి ఏదో స్టేట్మెంట్ ఇవ్వాలని ఇవ్వడమా లేకపోతే ఏంటి దాని అర్థం? బీజేపీ ఉంది, బీజేపీ గురించి కదా మాట్లాడాలి. అట్లీస్ట్ మొన్న బడ్జెట్లోనే మెన్షన్ చేయాలని అడగాలి, లేదా స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడాలి అడగాలి. మాకు ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంపీలు పోయి వెళ్ళి ధర్నా చేస్తామని అనాలి. ఎక్కడైనా మాట్లాడుతున్నారా? అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు మాట్లాడడం? ఏదో ప్రజల్లో ఉనికిని కాపాడుకోవడం కోసం, న్యూస్లో కనబడడం కోసం. అసలు
కాదు, వీళ్ళందరూ వెళ్ళి ధర్నా చేస్తే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా సార్?
ఎందుకుంటాయండి? వాళ్ళ పార్టీకి ప్రయోజనం ఏంది, ఏ పార్టీ కూడా చేయదు.
కానీ ఒకవేళ ధర్నా చేస్తే, అంటే ఈ మాట నేను విన్నది, ఒకవేళ ధర్నా చేస్తే వీళ్ళందరూ కూడా వాళ్ళ గుట్టంతా మోదీ గారి చేతిలో ఉంది, అందుకని వీళ్ళు చేయట్లేదు అన్నది కూడా ఉంది ఒక రకంగా.
మేబీ
ఉమ్.
మీరు ఎక్కువ మాట్లాడితే మీ కేసులు తిరగదోడతాం.
ఉమ్.
ఇంతకుముందు కేటీఆర్ గారు కూడా అదే చెప్పారు కదా, బీజేపీకి ఎవరైనా యాంటీగా మాట్లాడితే ఈడీ ఉంది వాళ్ళ చేతిలో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, సిబిఐ ఉంది వాళ్ళ చేతిలో, IT raids సంబంధించి ఉన్నాయి, అన్నీ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు కేసులు బనాయించి ఏదో ఒకటి లోపలేస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ భయంతోనే ఎవరు మాట్లాడట్లేదు. మొన్న కవిత గారి విషయంలో కూడా అలాగే వచ్చింది కదా ఇష్యూ, అందరూ అలాగే అన్నారు. కవిత గారిని అరెస్ట్ చేస్తానని బెదిరించారు.
ఉమ్.
బీఆర్ఎస్కి కవిత గారు అరెస్ట్ చూపించి వాళ్ళతో పాటు కలిసి లోపాయకారం పొత్తు చేసుకున్నారని కొంతమంది కాంగ్రెస్ నాయకులు విమర్శించారు.
ఉమ్.
మేబీ సెంట్రల్లో అందుకే బీజేపీ కూడా రాష్ట్రాలతో పట్టించుకోవట్లేదు. సెంట్రల్లో వాళ్ళకి గవర్నమెంట్ కావాలి, వాళ్ళకి హోదా కావాలి, వాళ్ళకి సీట్లు కావాలి.
ఉమ్.
సెంట్రల్లో గ్రిప్ ఉంటే మొత్తం అంతా ఆడించవచ్చు, అది కదా వాళ్ళ టార్గెట్.
ఓకే.
బట్ సౌత్లో కూడా మెల్లగా పాగా వెయ్యాలి, లేదా సౌత్లో ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ యొక్క మద్దతు తీసుకోవాలి, ఆ పార్టీ యొక్క దన్నుతో సెంట్రల్లో గవర్నమెంట్ నడిపించాలి. అదే బీజేపీ టెక్నిక్.
ఓకే.
అందుకే అది ఎవరి గురించి మాట్లాడట్లేదు. ఎంత అరెస్ట్ చేసిన చంద్రబాబు గారి గురించి కూడా మాట్లాడలేదు, అరెస్ట్ చేయించి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని దాని గురించి మాట్లాడలేదు, ఎక్కడ ఏం స్టేట్మెంట్ ఇచ్చలేదు, ఎవరి గురించి బ్యాడ్గా మాట్లాడలేదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రాష్ట్రంలో రేపొద్దున ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ మద్దతు, ఆ పార్టీ సీట్లు వాళ్ళకి సపోర్ట్ కావాలి, అంతే. సెంట్రల్లో వాళ్ళకి సపోర్ట్ ఉండాలి, సెంట్రల్లో చక్రం తిప్పాలి.
ఉమ్.
సెంట్రల్లో గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటే మొత్తం ఆ భారతదేశం మొత్తం వాళ్ళ చేతిలో ఉన్నట్టేగా మరి అయిపోయింది.
ఓకే. కానీ ఎందుకు సార్ ఇక్కడ ఉన్న మన ఆంధ్రాలో ఉన్న ఏ పార్టీ కూడా స్పెషల్ స్టేటస్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఈ మధ్యన?
ఇప్పుడు ఎవరు మాట్లాడాలి? ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉంది?
వైఎస్ఆర్సీపీ.
వాళ్ళు మాట్లాడాలి. మాట్లాడిన దాఖలాలు ఎప్పుడైనా ఉన్నాయా? అట్లీస్ట్ పార్లమెంట్ సెషన్స్లో
కానీ అప్పుడు వాళ్ళు 2019 ఎన్నికల్లో వాళ్ళు
హామీలు ఇచ్చారు.
ప్రధానంగా అదే ఉంది కదా,
జగన్మోహన్ రెడ్డి గారు ఊదరగొట్టు మరీ హామీ ఇచ్చారు, మీ బిడ్డను గెలిపించండి, మీ బిడ్డ తీసుకొస్తాడు, మీ బిడ్డ స్పెషల్ స్టేటస్ తెస్తాడు, మీ బిడ్డ స్పెషల్ ప్యాకేజ్ తెస్తాడు, మీ బిడ్డ పోలవరం పూర్తి చేసి చూపిస్తాడు మీ బిడ్డ.
ప్రత్యేక హోదా.
అనిల్ కుమార్ గారు ఏమన్నారు? 2020 డిసెంబర్ కల్లా పూర్తి చేస్తామన్నారు. ఏది? తర్వాత 2019 దసరా తర్వాత క్యాపిటల్ వైజాగ్ షిఫ్ట్ అయిపోద్ది అన్నారు. ఏది? 2023 దసరా కూడా అయిపోయింది, 24 వచ్చింది. ఏమైనా అయ్యిందా? ఆ కొండని బోడిగుండులో తయారు చేశారే తప్ప, వైజాగ్లో ఉన్న పీస్ఫుల్నెస్ని చెడదొబ్బారే తప్ప ఏమైంది?
ఎందుకు చేయలేదు? పోనీ అమరావతిలో క్యాపిటల్ ఇష్టం లేనప్పుడు తాడేపల్లిలో ఇల్లు కట్టుకుని ఎందుకు ఉండాలి ఆయన? వైజాగ్లో అద్దింట్లోనే ఉండొచ్చుగా. మద్యపాన నిషేధం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇంక మరి ఇవన్నీ మాట్లాడుకోవడం వేస్ట్. ఇంకా ఊరికే ప్రజలు గమనించాలి. జనాలు కూడా ఎలా అంటే మా పథకాలు మాకు వచ్చాయి లేదా, మాకు డబ్బులు మాకు వచ్చాయి లేదా, మాకు తాగడానికి వచ్చిందా, ఓకే, నాకు దీనికి ఇది వేసాడా, ఓకే, ఎవడెట్టు పోని. నెక్స్ట్ ఏంటి పరిస్థితి? అన్ని రేట్లు పెరిగిపోయాగా, బతకలేని పరిస్థితి అయిపోతుందిగా. కరోనా తరువాత ఒక సర్వే ప్రకారము హాఫ్ ఆఫ్ the percentage rate అంటే 50% రేట్లు పెరిగిపోయాయంట, 40 to 50% ప్రతిది కూడా. కొన్ని విషయాలు అయితే 100% కూడా పెరిగింది. బంగారము కానీ, కొన్ని రైస్ బ్యాగ్ విషయంలో కానీ కొన్ని 40 to 50% పెరిగాయి. ఇంకా ల్యాండ్ రేట్ అయితే చెప్పక్కర్లేదు. సామాన్య పరిస్థితి ఏంటి? దీన్ని ఎవరు అదుపు చేయాలి, ఎవరు ఆపాలి? సో రిసోర్సెస్ పెంచాలి, జనాలకి ఎవరి కాళ్ళ మీద బతకగల ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళ తయారు చేయాలి, నాయకుల్లా తయారు చేయాలి, కానీ అడుక్కున్న వాళ్ళ తయారు చేయకూడదు.
ఓకే.
కాబట్టి ఈ రాజకీయ ఎత్తుగడలు ఇవన్నీ, మనల్ని గెలిపించండి ఇస్తాము, ఎందుకు ఒకటి అక్కడికి వెళ్తే ఎక్కడ మళ్ళీ ఈయన కేసులు తిరగదోడతారన్న భయమో. ఇప్పుడు ఇంతకుముందు అన్నారు కదా ఎంపీలందరికీ కూడా భయం అని, మేబీ అయి ఉండొచ్చు. ఒక్క నా మీద కేసు లేదు, నన్ను ఎవడేం చేయలేడు అన్నంత ధైర్యంగా ఉన్నాడు ఎవడైనా ఉన్నాడా? పెద్ద గీత చిన్న గీత అన్నట్టు ఎక్కువ నేరాలు చేసినోడు కొంచెం నేరాలు చేసినోడు అన్నట్టుగా ఉన్నారు తప్ప అసలు నేరాలు చేయలేని వాళ్ళు ఒక వావిలాల గోపాలకృష్ణయ్య లాంటి మహానాయకులు ఎవరున్నారు ఈ రోజున? ఒకవేళ అటువంటి వాళ్ళు ఉంటే సమాజం వాళ్ళు గెలిపిస్తుందా? వాళ్ళకి గెలవరు.